Welcome to MASS T V. Kakinada నగరం క్రీడా హబ్ గా మారుతుందని కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా పేర్కొన్నారు. ధ్యాన్ చంద్ను ఆదర్శంగా తీసుకోవాలని కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా పేర్కొన్నారు. గురువారం కాకినాడలో జాతీయ క్రీడా దినోత్సవం, హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్ చంద్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలిద కాకినాడ భానుగుడి సెంట్రల్ నుండి జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా త్రీ కే ర్యాలీని కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, జిల్లా స్పోర్ట్స్ అథారిటీ అధికారి శ్రీనివాస్ తదితరులు త్రీ కే రన్ జెండా ఊపి ప్రారంభించారు. భానుగుడి నుండి జిల్లా క్రీడా మైదానం వరకు ర్యాలీ కొనసాగింది. అనంతరం ధ్యాన్ చంద్ జన్మదినం పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వివిధ క్రీడల్లో ప్రతిభ చాటిన క్రీడాకారులకు సర్టిఫికెట్లను, మెడల్స్ను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి క్రీడాకారుడు హాకీ మాంత్రికుడైన ధ్యాన్ చంద్ను ఆదర్శంగా తీసుకుని క్రీడల్లో రాణించాలని అన్నారు. క్రీడల ద్వారా దేశానికి, రాష్ట్రానికి, జిల్లాకి మంచి గుర్తింపు తీసుకురావాలని వారు పేర్కొన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సాధ్యమని, క్రీడా స్ఫూర్తితో క్రీడలు ఆడాలన్నారు. ఈ కార్యక్రమంలో ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు చుండ్రు గోవిందరాజు, కోచ్లు రవిరాజా, రుద్ర, సురేష్, రంగారావు, తాతబ్బాయ్, శ్యామ్ కుమార్, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ గారు, ఎంపీ గారు, ఎంపీ గారు, ఎంపీ గారు ఒకసారి. సో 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 శ్రీనివాసు అనే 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 ఒకసారి అన్నా అన్నా అండి గురుగారు శ్రీనివాస్ గారు ఎదురండి. శ్యామనే మార్నింగ్ గారు.
సార్ సార్ కొంచెం లోపలికి వెళ్ళండి సార్.
ఏ, ఉండు.
అది అలాగే కనబడద్దు.
అక్కడ ఆయన వేస్తాడు దండ.
వన్ మినిట్ సార్, పట్టుకోండి సార్.
ఒకసారి పట్టుకోండి సార్.
ఎంపీ గారు ఒకసారి పట్టుకోండి సార్. ఓకే రాజుగారు, రాజుగారు, రవిరాజ్.
సార్ ఒకసారి శ్యామనే శ్రీనివాస్ గారు.
ఈరోజు the memory of Dhyan Chand గారి నేషనల్ స్పోర్ట్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనం అందరం. సో కాకినాడలో కూడా మంచి ఎత్తున అన్ని స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి boys and girls both of them along with District Sports Authority, J N T U వీళ్ళందరం కూడా కలిసి ఒక త్రీ కే మార్చ్ చేయడం జరిగింది. From Bhanugudi to Sports Academy, District Sports Academy వరకు మార్చ్ చేయడం జరిగింది. అలాగే ఒక ప్లెడ్జ్ కూడా, ఫిట్ ఇండియా ప్లెడ్జ్ కూడా చేయడం జరిగింది. అంటే ప్రతిరోజు ముప్పై నిమిషాలు మన కోసం, అలాగే మన కుటుంబ సభ్యుల్ని మనం మనం థర్టీ మినిట్స్ మనం ఫిట్నెస్ చేస్తూ మన కుటుంబ సభ్యుల్ని, మన మిత్రుల్ని, మన ఇంటి నైబర్స్ని అందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ, నాలెడ్జ్ని పంచుతూ, వాళ్ళని అందరినీ కూడా ఫిట్గా ఉండేలాగా ప్రోత్సహిస్తూ, వాళ్ళతో కలిసి ఫిట్గా ఉండాలని మేమందరం ప్లెడ్జ్ చేసాం. దీనివల్ల రానున్న రోజుల్లో భారతదేశం ఫిట్ ఇండియాలా కూడా మార్చి, అలాగే అందరూ హెల్తీగా ఉండి, మన సొసైటీ, మన లొకాలిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా హెల్తీగా ఉంటూ ఇండియాని ఇంకా బలంగా చేకూర్చాలన్నదే ఉద్దేశం. దానికోసం ఈ త్రీ కే మార్చ్ని మొత్తం అందరం పిల్లలు, అలాగే డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ అందరం కలిపి కంప్లీట్ చేసి ఇక్కడికి వచ్చి సన్మానం చేసి గార్లాండ్ చేసాం. So now there will be prizes ఇస్తున్నాం. అలాగే బెస్ట్ స్పోర్ట్స్ పర్సన్స్కి, డిస్ట్రిక్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి, నేషనల్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మెడల్స్ ఇచ్చి సత్కరిస్తున్నాం. సో వచ్చే రోజుల్లో ఈ డిస్ట్రిక్ట్లో ఇంకా ఎంతో మంది ప్లేయర్స్ ఒలింపిక్స్ గెలిచి వచ్చిన ఆల్ the Olympic players అందరికీ కూడా, ఒలింపిక్ విన్నర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా నా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, అలాగే కాకినాడ డిస్ట్రిక్ట్ నుంచి కూడా అన్ని నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ ఈవెంట్స్లో కూడా పార్టిసిపేట్ చేసేంత విధంగా ఆ, తీసుకెళ్లాలనేది ఒక ఉద్దేశం. అండ్ కంపల్సరీ కూడా I believe that this district will perform well in the upcoming sports of national, international level and will get some medals to Kakinada district. Thank you.